హలో అండి, welcome back my channel. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అలాగే మిర్చి మిరపకాయ బజ్జీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. అందు గురించి అయితే మీకు తెలుసు కదా, ఎలాగో శనగపిండి, సాల్ట్, అలాగే వంట సోడా, ఇంత కొంచెం కారం కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ పిండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను, అవి చూపించలేదు మీకు, అది ఇట్లా అందరు తెలిసిన ప్రాసెసే కదా అని. అయితే ఇప్పుడు మనకు ఆయిల్ హీట్ అయిపోయిందండి. నేనైతే మిరపకాయ బజ్జీలు అయితే ముందుగా వేసుకున్నాను. అలాగే అంతకంటే ముందు మనకు ఉగ్గాని గురించి అయితే మురమురాలు ఆల్రెడీ కడిగి సపరేట్ పెట్టి పక్కకు పెట్టుకున్నానండి. ఈ మిర్చీలు అయిపోగానే అది కూడా రెడీ చేసుకుంటాను. ఈ స్పెషల్ అయితే చాలా రోజుల తర్వాత మేము చేసుకున్నామండి. చేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ టైం లేక కుదరక చేసుకోలేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి కాంబినేషన్. నార్మల్గా ఉగ్గాని అయితే చేసుకొని తింటాం కానీ మిర్చి రెండు కలిపి చేసుకోవాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, అట్లా అని మ్యాక్సిమం ఎవరు చేసుకోరు. కానీ రెండు కాంబినేషన్ మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలు కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది వాళ్ళకు కూడా. ఇగో అండి, నేనైతే ముందుగానే మురమురాలు కడిగి శుభ్రం చేసి పక్కకి పెట్టుకున్నాను. దాని గురించి అయితే సింపుల్గా వేసుకున్నానండి. ఇందులో టమాటా, ఉల్లిపాయ అన్నీ వేయచ్చు. నేనైతే ఇవన్నీ ఏం యాడ్ చేయలేదు. నార్మల్గా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. అలాగే ఒక 3-4 మిరపకాయలు కూడా సన్న తరిగి పెట్టి అందులో యాడ్ చేసినానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. నేనైతే ఏం యాడ్ చేయాలండి. కొంతమంది అయితే ఇందులో ఆనియన్స్ వేస్తారు, అలాగే పచ్చిమిరపకాయలు వేస్తారు, వట్టి మిరపకాయలు వేస్తారు. ఇంట్లో ఉన్న ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే సింపుల్గా వేసుకున్నాను, అంటే పులిహోర చేసినట్టు. కాకపోతే రైస్కి బదులు ఇక్కడ మురమురాలు ఉన్నాయి, అంతే తేడా. ఇంట్లో ఉన్న వాటితోనే చేసినానండి నేనైతే. మళ్ళీ బయట సపరేట్ ఇవన్నీ అయితే ఏం కొనుక్కరాలేదు. అలాగే మనం శుభ్రం చేసి పెట్టుకున్న మురమురాలు ఇందులో యాడ్ చేసుకోవాలండి. సాల్ట్, పసుపు వేసిన తర్వాత ఇవంతా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ అండి, గింజలు తీసి పక్కకి పెట్టుకోవాలి, గింజలు లేకుండా వేసుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజు నిమ్మకాయ రసం కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఈ గింజలు వేసుకోవచ్చు, కాకపోతే మన పంట కింద పడితే మాత్రం చేదు చేదు ఉంటుంది కదా, అందుకే గింజలు అయితే తీసేసుకోవాలి. ఈ నిమ్మకాయ పిండుకున్న తర్వాత సాల్ట్ అండి, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 5 సెకండ్స్ అట్లా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. అప్పుడు మనకి సాల్ట్ కరిగి మురమురాలకు మంచిగా పట్టుకుంటుంది. ఈ నిమ్మకాయ పిండడం వల్ల కూడా పుల్ల పుల్లగా బాగుంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఇవి లైటింగ్ కొంచెము అంత కలర్ఫుల్గా కనిపిస్తలేదండి చీకటి ఉండడం వల్ల. ఓకే అండి, ఉగ్గాని రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఒక చేతితో వీడియో తీసుకుంటూ ఒక చేతితో ఇందులో పెడుతున్నానండి. నేనే వీడియో తీసుకుంటున్నాను రెడీ ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు, అందుకే కొంచెం వీడియో సరిగా రాకపోతే ఏమనుకోకండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిరపకాయ బజ్జీలు కూడా సర్వ్ చేసుకుందామండి. ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా ఫేమస్ కూడా ఈ కాంబినేషన్. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.